హాయ్ అండి, అందరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గుప్తా గారు అనామిక ఇద్దరు ఒక గదిలో ఉంటారు. అప్పుడే యమధర్మరాజు మళ్ళీ ప్రత్యక్షమైపోయి విచిత్ర గుప్తా అని అరుస్తూ ఉండడంతో చెప్పండి ప్రభు చిత్తం అని గుప్తా గారు మాట్లాడుతూ ఉంటారు. వెంటనే ఆ బాలిక దేహం నుంచి ఆ బాలిక ఆత్మని వేరు చేసి మన లోకమునకి తీసుకురమ్ము అని ఆయన ఆదేశించడంతో చిత్తం ప్రభు ఇప్పుడే తీసుకువస్తాను అని గుప్తా గారు అంటూ ఉంటారు. ఇక యమధర్మరాజు మాయమైపోయిన వెంటనే బాలిక అర్థమైంది కదా, ఈ బాలిక దేహం నుంచి నీ ఆత్మ ఇప్పుడు పక్కకు రావలెను అని గుప్తా గారు చెప్పడంతో నేను రెడీ గుప్తా గారు అని ఆరు ఏడుస్తూనే సమాధానం చెప్తూ ఉంటుంది. ఇక గుప్తా గారు తన అంగుళీకంతో ఏవో మంత్రాలు చదువుకొని ఇక తన చేతిలో ఉన్న నెమలీకని పట్టుకొని బాలిక నువ్వు ఇప్పుడు ఈ నెమలీకని పట్టుకొనుము అని చెప్తూ ఉంటారు. ఆరు చాలా ఏడుస్తూ దానిని పట్టుకోలేక పట్టుకుంటూ ఉంటుంది. అలా అనామిక ఎప్పుడైతే గుప్తా గారి చేతిలో ఉన్న నెమలికని పట్టుకుంటుందో వెంటనే అనామిక స్పృహ కోల్పోయి కింద పడిపోతుంది. ఇక గుప్తా గారు తూమ్ తక అంటూ ఆరు ఆత్మని ఇక్కడ నుండి తీసుకువెళ్ళడానికి మంత్రాలు చదువుకుంటూ ఉంటారు. అనామిక దేహం కింద పడిపోయి ఉంటే ఆరు ఆత్మ బాధపడుతున్నట్లు చూపిస్తూ ఉంటారు. గుప్తా గారు ఆరు ఆత్మని తీసుకువెళ్తూ ఉంటారు. ఆరు తలదించుకొని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అయితే రాథోడ్ ఇంటికి వస్తే ఆరు ఆత్మ ఇల్లు దాటి బయటికి వెళ్ళదని యమధర్మరాజు గుప్తా గారికి చెప్పి ఉంటారు. మరి ఏం జరగబోతుంది వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.